వైసీపీ డోర్స్ ఓపెన్ చేసి పెట్టిందట, వచ్చేవాళ్ళు రావచ్చని. కానీ వచ్చేవాళ్ళు ఎవరు? ఆల్రెడీ వైసీపీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి రావాలా, లేదంటే కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అక్కడ ఆశావాహులుగా మిగిలిపోయిన వాళ్ళు వాళ్ళకి అవకాశాలు దక్కకపోతే తిరిగి రావాలా? మేబీ రేపు నామినేటెడ్ పదవులు భర్తీ పూర్తయిన తర్వాత ఆశావాహులు కనుక దక్కకపోతే ఇక మాకు దక్కమని అనిపిస్తే అప్పుడు ప్రత్యామ్నాయంగా, ఎందుకంటే ఇంకా అటు Janasena బీజేపీలోకి వెళ్ళలేరు కాబట్టి అప్పుడు వైసీపీ వైపు చూస్తారా? ఇప్పుడు ఇదే చర్చ అయితే నడుస్తుంది. నిజం చెప్పాలంటే చాలామంది వైసీపీకి చెందిన వాళ్ళే ఇప్పుడు బయటికి వెళ్ళిన వాళ్ళు కానీ టీడీపీలో ఉన్న వాళ్ళు కానీ అనేది 5 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న తర్వాత ఇటు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆయన ఎవరు ఇప్పుడు మంత్రిగా ఉన్నారు, పార్థసారథి కానీ ఇలాంటి వాళ్ళు. అయితే కూటమి పార్టీలో చేరితే అధికారంలో కొంతమంది వాటా దక్కుతుందని భావించి దక్కలేని వాళ్ళు ఉన్నారు, నిరాశ నిస్పృహలతో ఉన్నారు. వాస్తవానికి ఏ పదవి ఇచ్చినా సరే ఇప్పుడు 3 పార్టీలు కూటమిలో ఉన్నాయి కాబట్టి ముగ్గురు సర్దుకోవాలి. ఈ సమీకరణాల నుంచి ఇప్పుడు చాలామందికి నిరుద్యోగులుగా ఉండిపోతున్నారు, నిరాశ ఎదురవుతుంది తెలుగుదేశం పార్టీలోనే, మాకు అన్యాయం జరుగుతుందనే వాళ్ళు కూడా లేకపోలేదు. ఈ నేపథ్యంలో అనంతపురం జిల్లా రాయదుర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి తిరిగి వైసీపీ వైపు చూడబోతున్నారనే ప్రచారం జరుగుతుంది. ఆయనకి ఎన్నికల ముందు టికెట్ ఇచ్చేందుకు Jagan నిరాకరించారు. దాంతో ఆయన ఆవేశపడి బీజేపీలో చేరారు. ఇప్పుడు అక్కడ కూడా ఉండలేక ఆయన వైసీపీ నీడకు రావాలని చూస్తున్నారు అనేది, అలాగే ఒక మంచి ముహూర్తం చేసుకుని ఆయన జాయిన్ అవుతారు అనేది. ఇలాగ కొంతమంది నేతలు తొందరపడి వైసీపీలో నుంచి గుడ్ బై చెప్పి బీజేపీకి వెళ్ళిన వాళ్ళు, టీడీపీకి వెళ్ళిన వాళ్ళు అక్కడ వాళ్ళకి అనుకున్న సముచిత స్థానం దక్కని నేపథ్యంలో మళ్ళీ తిరిగి Jagan చెంతకు చేరబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. అందులో ఎవరెవరు ఉంటారు కీలక నేతలు అనేది చూడాలి.